Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే విడుదల అవుతున్నాయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రోజున వచ్చేసి ఇరవై మూడో తారీఖు వచ్చేసి ఫిబ్రవరి నెల అండి. మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే ఈ రైతు భరోసా ఏదైతే కొత్త పథకం ఏదో ఉందో, సో ఆ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రైతు భరోసా పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి అసలు మన తెలంగాణలో ఇప్పుడు దాకా వచ్చేసి దాదాపుగా ఒక ఇరవై ఆరు లక్షల మంది రైతుల ఖాతాలో మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చిందండి. మరి కొంతమందికి వచ్చేసి ఈ అసలు డబ్బులు రాలేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అంటున్నారు. కాబట్టి ఒక్కసారి మీరైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో అప్డేట్ కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా ఏదైతే పథకం ఉందో, సో ఈ పథకం ద్వారా వచ్చేసి డబ్బులు ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చిన తర్వాత రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏమాత్రం జమ అయ్యాయి అంటే మొన్నటి వరకు చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా పథకం ద్వారా వచ్చేసి దాదాపు మూడు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మూడు ఎకరాల పై ఉన్న రైతులు ఎవరు ఉంటారో వాళ్ళకైతే కొంతవరకు అయితే అసలు డబ్బులే రావడం అయితే లేదండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఏదైతే ఇప్పుడు రైతు భరోసా అయితే ఉందో ఈ పథకం వచ్చేసి మనకైతే మొన్న యాసంగి పంట ఏదైతే ఉందో జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రారంభించింది. సో అప్పటి నుంచి వచ్చేసి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రైతు భరోసా వచ్చేసి మనకి డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది అనుకోవచ్చు. మొత్తంగా మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది ఉంటాయి. ఇప్పటికీ ఒక ఇరవై ఆరు లక్షల మంది దాకా అయితే రైతులు మాత్రం డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న అందరు రైతులకైతే ఈ రైతు భరోసా ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కానీ కొన్ని కొన్ని ఏదైతే ఆర్థిక లోపాలు అయితే ఉన్నాయో మన రాష్ట్రానికి, దాని లోపాల వల్ల వచ్చేసి మనకైతే ఈ డబ్బులు అనేది కొంచెం డిలే అవుతుంది అని చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి అలా కాకుండా మనకైతే ఏదైతే రైతు భరోసా పథకం ఏ పంటకి సంబంధించిన ఉంటాయో ఆ పంటకి మాత్రమే డబ్బులు వచ్చేసి మనకైతే ఇచ్చేసి వెళ్ళిపోవడం అయితే జరుగుతుందండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్తో పాటు మన ఛానల్ని కొత్తగా చూసే ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో ఒక్కసారి మీరైతే డైలీ అయితే ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తానండి, ఓకేనా?